నమస్కారం, నా పేరు దత్తాత్రి. నేను జహీరాబాద్ నుంచి వస్తున్నానండి. యాక్చువల్గా నాకు జాండీస్ ప్రాబ్లం ఉందని చెప్పారు. డాక్టర్ని కన్సల్ట్ చేస్తే, లోకల్ డాక్టర్ని అక్కడ చూసాము. బట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ చూ చూయించుకున్నాము, ట్యాబ్లెట్స్ వాడాము. బట్ తగ్గకపోవడం వల్ల నేను సిటీకి రావాల్సి వచ్చింది. ఇక్కడికి ఎలా వచ్చాను PACE హాస్పిటల్ కంటే, మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ తను ఆల్రెడీ చేయించుకున్నాడు, లివర్ సర్జరీ చేయించుకున్నాడు. తను క్యూర్ కావడం వల్ల నేను మా స- మా అన్నయ్యకి సజెస్ట్ చేస్తే నేను ఇక్కడికి రావడం జరిగిందండి. ఆ జ- వచ్చిన తర్వాత ఏంటంటే నార్మల్గా తగ్గిపోతుంది అనుకున్నాం సిచ్యువేషన్. ఆల్మోస్ట్ డిశ్చార్జ్ అయ్యే టైంలో అది మళ్ళీ రివర్స్ కొట్టిందనమాట. దానివల్ల ఏంటంటే కంప్లీట్గా లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి వచ్చింది. ఆ లివర్ ట్రాన్స్ప్లాంట్ వల్ల లివర్ దొరకాలి. దానికి ఇక్కడ ఉన్న డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ నా మాకు హెల్ప్ చేశారు. దానివల్ల లివర్ ట్రాన్స్ప్లాంట్ అయితే జరిగింది. అంటే ఒక వన్ టూ మంత్స్ అయితే నేను ఐసీయూలో ఉన్నానండి. ఆ, ఇక్కడ ఉన్న స్టాఫ్, నర్సెస్ కానీ, వార్డ్ బాయ్స్ కానీ అందరూ ఇక్కడ నాకు చాలా హెల్ప్ చేశారు. వాళ్ళ వల్లనే నేను తొందరగా కోలుకోగలిగాను. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ అవుతుంది లివర్ ట్రాన్స్ప్లాంట్ జరిగి. ఇప్పుడు నేనైతే ఆరోగ్యంగా ఉన్నాను. ఈ ఇదంతా చేసిన మన డాక్టర్ ఫణికృష్ణ సార్ గారికి thank you, thank you so much sir.
ఇది PACE Hospitals తరపున ఒక చాలా rare and unique liver transplantation చేసినాము. ఆ, ఇతను మా పేషెంట్ దత్తారి. హై జాండిస్తో, అంటే లివర్ ఫెయిల్ అయిపోయి ఒక హై జాండిస్తో వచ్చి మా హాస్పిటల్లో అడ్మిట్ అయినాడు. ఆ, ఒక నెల రోజులు మనం లివర్కి సంబంధించిన రకరకాల ట్రీట్మెంట్స్ ట్రై చేసాం. కానీ ఒకసారి లివర్ సిరోసిస్ వచ్చాక ఆ లివర్ ఇంప్రూవ్ అవ్వడం చాలా కష్టం. అలాంటి నేపథ్యంలో ఓన్లీ లివర్ ట్రాన్స్ప్లాంటే ఆప్షన్ ఉంటుంది. సో పేషెంట్ మా హాస్పిటల్ ఆల్మోస్ట్ ఒక నెల రోజులు ఉండి సివియర్ కోమాలోకి వెళ్ళిపోయి, కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చి, న్యూట్రిషన్ బాగా వీక్ అయిపోయి, ట్రాన్స్ప్లాంట్ లేకుండా ఇంకో ఆప్షన్ లేదు అన్న నేపథ్యంలో అన్ఫార్చునేట్లీ తన ఫ్యామిలీ మెంబర్స్లో, వాళ్ళ చుట్టుపక్కల బంధువర్గాల్లో తనకి మ్యాచ్ అయ్యే లివర్ మాకు దొరకలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆల్మోస్ట్ ఒక హోప్లెస్ సిచ్యువేషన్లో ఉండే మేము లివర్ ట్రాన్స్ప్లాంట్ చాలా కష్టం అనేసి ఆ టైంలో మనకి ఒక ఆ, జీవన్ దాని నుంచి ఆర్గన్ దొరికింది. యూనిక్ థింగ్ is ఈ ఆర్గన్లో పోర్టల్ వెయిన్ థ్రాంబోసిస్ అనేసి మనకి ఆ ఆర్గన్ ఇచ్చిన అతనికి పోర్టల్ వెయిన్ లో ఒక బ్లాక్ అయిపోయి ఉండింది అనమాట. కానీ మనకి ఏమవుతుందంటే ఈ ఇప్పుడు ఈ లివర్ అనేది ఎస్పెషల్లీ చాలా ప్రెషియస్. ఎందుకంటే కిడ్నీ అంటే టెంపరరీ డయాలసిస్ చేసి వెయిట్ చేయొచ్చు, కానీ లివర్కి డయాలసిస్ లేదు. ఆ నేపథ్యంలో మనకి అయినది ఏంటంటే ఈ లివర్లో పోర్టల్ వెయిన్ లో బ్లాక్ ఉండటం వల్ల, ఆ పోర్టల్ వెయిన్ బ్లాక్ ఉండటం వల్ల దాన్ని ఎవరు యూజ్ చేసుకోలేకపోయారు ఆ లివర్ని. సో ఆ లివర్ని యూజ్ చేసుకోలేకుండా, అంటే ఆ లివర్ క్వాలిటీ చాలా మంచిగా ఉంది, కానీ ఈ నరము ఉండగా ప్రపంచవ్యాప్తంగా ఇంతకు ముందు ఎప్పుడు ఈ పోర్టల్ వెయిన్ థ్రాంబోస్ ఉన్న లివర్ని ఎప్పుడు యూజ్ చేయలేదు. మనకేమైందంటే ఆ టైంలో ఒక పేషెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే మన ఆ, ఒక కొత్త లివర్ దొరకకపోతే ఇంకా అతను ఫ్యూ డేస్ లో కన్నా ఎక్కువ బ్రతికే ఛాన్స్ లేదు. అండ్ ఆ నేపథ్యంలో మనము చాలా రేర్ ప్రొసీజర్, అంటే ఆ అన్ని ఆ యూజ్ చేయలే క- చాలా కష్టమైన లివర్ ని పోర్టల్ వెయిన్ థ్రాంబెక్టమీ, అంటే పోర్టల్ వెయిన్ ని ఆ, ఆ ఇచ్చేవాడు లివర్ బాడీ నుంచి బయటికి తీసాక ఆ పోర్టల్ వెయిన్ ని మనము క్లియర్ చేసి అండ్ then ఒక వీనోస్కోప్ తో లో- లోపల కెమెరాతో వెళ్ళి, స్పెషల్ వీనోస్కోప్ అని ఒక కెమెరా ఉంటుంది, దానిలో లోపలంతా లివర్ లోపల ఇన్స్పెక్ట్ చేసి ఉన్న బ్లాక్స్ ఏమైనా ఉన్నాయో చెక్ చేసి అన్ని కన్ఫర్మ్ చేసుకొని మొత్తం ఆ పోర్టల్ వెయిన్ అనే లివర్ ఉండే మెయిన్ రక్తనాళాన్ని మొత్తం క్లియర్ చేశాక మనము సర్జరీ చేసాము. సర్జరీ స్మూత్ గా అయిపోయింది, రికవరీ బా బాగా అయింది. బట్ పేషెంట్ ఆబ్వియస్లీ చాలా న్యూట్రిషనల్లీ వీక్ ఉండే, అంటే ఆల్మోస్ట్ బిలిరుబిన్ ముప్పై రెండు. ఆపరేషన్ ముందు ప్లాస్మా ఎక్స్చేంజ్ అని ఒక స్పెషల్ ప్రొసీజర్ చేసి జాండీస్ ని తగ్గించి ఆల్మోస్ట్ ఒక రెండు మూడు సార్లు చేసి, అండ్ బాడీ అంతా skin and bones, bed sores ఉండి చాలా వీక్ పరిస్థితులు ఉండే. ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేశాక రికవరీ అయ్యి స్లోలీ ఇప్పుడు ఆరు నెలల్లో కొంచెం వెయిట్ ఒక ఐదు ఆరు కిలోలు పుట్ ఆన్ అయ్యి, లివర్స్ అంతా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఏం ప్రాబ్లమ్స్ లేకుండా ఇప్పుడు ఒక మంచి కండిషన్లోకి వచ్చాడు. సో ఈ సర్జరీ ట్రాన్స్ పేస్లో అవడం ఇట్స్ మేము ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఒక ఫార్టీ ప్లస్ ట్రాన్స్ప్లాంట్ చేసాం. బట్ ఈ సర్జరీ మనకి పేస్ హాస్పిటల్ చాలా యునీక్ ఆపరేషన్, ఎందుకంటే ఒక లివర్ యూజ్ అవ్వని లివర్ని మనము యూజ్ చేయగలిగాం అనమాట. ఒక నార్మల్ పోర్టల్ వెయిన్ లో బ్లాక్ ఉండి అది అలాంటి లివర్స్ నార్మలీ అందరూ డిస్కార్డ్ చేసేస్తారు, కానీ మనము చాలా యునీక్ ఆపరేషన్ లో దాన్ని మనం రిక్రియేట్ చేసే రూట్ ని అంతా చెక్ చేసుకుని చేసి సక్సెస్ఫుల్ గా చేయగలం. This this a very very rare and unique kind of operation which is successfully completed.